దోసకాయను మామిడికాయ పచ్చడి చేస్తున్నా నేను. ఈ దోసకాయ ముక్కలు కొన్ని ఏమో కొంచెం పెద్దగా కోసా, ఈ కొంచెం చిన్నగా కోసాను. ఈ మామిడికాయ ముక్కలు సరిపడా చూసి వేస్తాను పచ్చడికి. ఇవి రంగు ఇలా ఉన్నా పుల్లగా ఉన్నాయి. కొంచెం ఆయిల్లో ఇలా నాలుగు మిరపకాయలు వేయించి తీసా. తర్వాత కొంచెం తాలింపు పెట్టా. తాలింపు నీ గిన్నెలోకి తీసుకున్నా. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలతో తాలింపు వేసా. వేయించిన పచ్చిమిరపకాయల్లో పచ్చడికి సరిపడా కొంచెం ఉప్పేసి వెల్లుల్లి కొంచెం, జీలకర్ర కొంచెం వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం పెద్దవిగా ఉన్న దోసకాయ ముక్కలు వేస్తున్నా. మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నా. ఈ దోసకాయ గింజలు చేదైతే తీసేసా. ఇప్పుడు దీన్ని కొంచెం నూరుతాను. ఈ రోట్లో ధనియాలు, జీలకర్ర, మిరియాలు నూరే చారు కోసం ఈ పచ్చడి కంటే ముందు. ఈ పర్వాలేదులే అని అలాగే వేసేసాను. ఇలా నూరాను. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వేసి కలిపేసుకుని టేస్ట్ చూసి పులుపు చాలకపోతే ఇంకా కొంచెం మామిడికాయ ముక్క వేసి నూరుతా. పచ్చడి గిన్నెలో తీసి మామిడికాయ ముక్కను ఉప్పు కావాలంటే ఉప్పు వేసి నూరుతాను. టేస్ట్ చూస్తే పులుపు అంతా చాలలేదు, కారం ఏమో ఘాటుగా ఉంది, ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం మామిడికాయ ముక్కలు వేస్తున్నా. దీని నుంచి కట్ చేసి పెట్టా. ఇంకా ఇది నూరేసి మళ్ళీ పచ్చడి మొత్తం కలిపేస్తే సరిపోతుంది. మామూలుగా అయితే ఇంత మామిడికాయ పట్టదు, కానీ ఇది కొంచెం పండు రంగు వచ్చి పులుపు తగ్గినాయి. ఇప్పుడు మొత్తం కలిపేసి గిన్నెలోకి తీస్తా. ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం తగ్గుతుంది, పులుపు సరిపోతుంది. దోసకాయ, పచ్చిమిర్చి, మామిడికాయ పచ్చడి.
ఇప్పుడు చాలా రుచిగా ఉంది పచ్చడి, అన్నీ సరిపోయినాయి. కొంచెం అన్నం కలిపి చూశాను రోట్లో.